ఈవీఎంలో నమోదయ్యే ఓట్ల సంఖ్యకు వీవీప్యాట్ స్లిప్ల సంఖ్యకు మధ్య ఎన్నడూ తేడా రాలేదని సుప్రీంకోర్టుకు ఈసీ తెలిపింది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం అసాధ్యమని తేల్చి చెప్పింది. ఎన్నికల ప్రక్రియ పవిత్రంగా ఉండాలని, ఎలాంటి అనుమానాలకు తావివ్వొద్దని సుప్రీంకోర్టు సూచించింది.
ఓట్ల లెక్కింపు సందర్భంగా ఈవీఎంలో నమోదైన ఓట్లతో వీవీప్యాట్ స్లిప్పుల సంఖ్యను క్రాస్ వెరిఫికేషన్ చేయాలంటూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు మరోసారి విచారించింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఎదుట వాదనలు జరిగాయి. ఈసీ తరఫున సీనియర్ న్యాయవాది మణీందర్ సింగ్ వాదనలు వినిపించారు. ఈ కేసులో తీర్పును ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఎన్నికల ప్రక్రియలో పారదర్శకత గురించి ఆరా తీసిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల నిర్వహణ పవిత్రంగా ఉండాలని తెలిపింది. ఈ పిటిషన్పై అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తరఫున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ఇటీవల కేరళలో జరిగిన మాక్ పోల్ను కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కాసర్గోడ్లో మాక్ ఓటింగ్ జరిగిందని, అక్కడ నాలుగు ఈవీఎంలను వీవీప్యాట్లతో సరిపోలిస్తే బీజేపీకి అదనంగా ఓట్లు వచ్చాయన్నారు. ఈ వ్యవహారాన్ని పరిశీలించాలని ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎన్నికల ప్రక్రియలో పవిత్రత అవసరమని, ఎవరూ ఆందోళన చెందకుండా చూసుకోవాలని సుప్రీం సూచించింది. ఆ తర్వాత పారదర్శక ఓటింగ్ నిర్వహణ కోసం ఎలాంటి విధానాలను పాటిస్తున్నారని ఈసీని ప్రశ్నించింది. దీంతో ఎన్నికల సంఘం తన ప్రక్రియను న్యాయస్థానానికి వివరించింది. చాలా యూరోపియన్ దేశాలు కూడా ఈవీఎంలను ఉపయోగించి బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వచ్చాయని ఓ పిటిషనర్ చేసిన వాదనను సుప్రీంకోర్టు ధర్మాసనం తోసిపుచ్చింది. రహస్య బ్యాలెట్ పద్ధతి వల్ల ఎదురయ్యే సమస్యలను ప్రస్తావించిన న్యాయస్థానం పిటిషనర్లపై అసహనం వ్యక్తం చేసింది. విదేశాలతో మన ఓటింగ్ ప్రక్రియను పోల్చి తక్కువ చేయొద్దని సూచించింది. ఎన్నికల ప్రక్రియపై నమ్మకం ఉండాలే తప్ప దాన్ని వెనక్కి లాగకూడదని అభిప్రాయపడింది.